తమిళనాడు నుంచి వచ్చారు. మహారాష్ట్రలో కొన్ని చోరీలు చేశారు. చివరకు visakhaలో 3 దొంగతనాలు చేసి పోలీసులకు చిక్కారు. ఆటో నడుపుకునే వ్యక్తి ఈజీ మనీ కోసం ఇలా చోరీలు మొదలుపెట్టగా visakhaలో అతనికి అడ్డుకట్ట పడింది. ఇతనికి సహకరించిన మరో వ్యక్తి కూడా కటకటాల పాలయ్యాడు. కేవలం visakhaలోనే 15 రోజుల్లో 3 చోరీలు చేసిన వీరంతా జల్సాల కోసమే ఇలా చేసినట్లు అంగీకరించారు. visakhaలో జరిగిన చోరీ కేసులో నిందితుల నుంచి 6 ల్యాప్టాప్లు, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని ద్వారకా జోన్ సిఐ సిహెచ్ శ్రీనివాసరావు తెలిపారు. తమిళనాడుకు చెందిన ఇద్దరు యువకులు గణేష్ శంకర్, మంజునాథన్ మహారాష్ట్ర visakhaలో చోరీలు చేసి వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తున్నారు. వీరు 2021 నుంచి ఇలాగే నేరాలు చేస్తున్నారు. ఇక్కడ 15 రోజుల్లో 3 చోరీలు చేశారు. భీమిలి, ఆనందపురంలో కూడా వీరి మీద చోరీ కేసులు నమోదయ్యాయని పోలీసులు గుర్తించారు. వీరిని వెంకోజ్పాలెం జంక్షన్ వద్ద అరెస్ట్ చేశామని అన్నారు. గణేష్ శంకర్కి భార్య, 4 పిల్లలు ఉన్నారు. ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్న ఇతను చోరీలతో ఎక్కువ డబ్బు వస్తుందని ఆశపడి ఇలా దొంగతనాలు చేసినట్లు Dwaraka zone CI CH Srinivasarao తెలిపారు. ఈ మీడియా సమావేశంలో MVP station crime SI N Jagadish కూడా పాల్గొన్నారు.
MVP police station Visakhapatnam city నందు నమోదు చేయబడిన 223/24 అంటే సెక్షన్ 454 380 ఐపీసీలో మేము ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయి పేరు గణేష్ శంకరన్. ఈయన తమిళనాడుకు చెందిన వాళ్ళు. వీళ్ళే కాకుండా వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. ప్రస్తుతానికి మనకి మన కేసుల్లో గణేష్ శంకరన్ మరియు మంజునాథ్ అనే ఇద్దరు వ్యక్తులు మనం MVP police station కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళు తమిళనాడులో, మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విజయనగరం ఏరియాల్లో ల్యాప్టాప్స్ అండ్ సెల్ ఫోన్స్ దొంగతనం చేసి మళ్ళీ తమిళనాడు తీసుకెళ్ళి అక్కడ చోరు బజార్లో అమ్మేస్తారు. ఆ వచ్చిన డబ్బులతో బెట్టింగ్లు, ఇక మందు, సిగరెట్లు అన్ని జలసాలకు ఖర్చు పెట్టుకుంటూ వీళ్ళు ఇటువంటి దొంగతనాలకు పదే పదే పాల్పడుతున్నారు. వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళంతా కలిసి మనకి ఇక్కడ 2021 నుండి కూడా సిటీలు కూడా ఇటువంటి నేరాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్యన గత నెల ఈ 15 రోజుల్లో MVP police station ఏరియాలో కూడా ఒక 3 కేసుల్లో వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది మూడింట్లో. దాంట్లో భాగంగా మనం టెక్నికల్ డిపార్ట్మెంట్ అందరినీ సహాయ సహకారాలతో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఇంటరాగేట్ చేస్తే దీంతో పాటుగా విజయనగరం 2 టౌన్లో కేసులు ఉన్నాయి, అలాగే ఆనందపురం, అలాగే భీమిలి ఏరియాలో కొన్ని కూడా చేయడం జరిగింది.
ఈ విధంగా నేరాలు చేసుకుంటూ వీళ్ళు వచ్చే డబ్బుల్ని జలసాలకి వాడుకుంటున్నారు. ఇందులో ఈ మంజునాథ్ అనేది పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. కానీ భార్యతో గొడవలతో ఆవిడ వదిలేశాడు. వీడికి ఇదే పని. ఇంకా అలాగే ఈ గణేష్ శంకర్ అనేవాడు కూడా నలుగురు పిల్లలు. ఈ నలుగురు పిల్లలు ఈ భార్యతో వీరికి వచ్చే జీతం అంటే ఆటో నడుపుతాడు, దానివల్ల ఆ డబ్బులు సరిపోక, అదే కాకుండా చెడు వ్యసనాల వల్ల కూడా వీళ్ళు ఇటువంటి దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. వీళ్ళు మనం వెంకోజీపాలెం జంక్షన్లో పట్టుకోవడం జరిగింది.
వెంకోజీపాలెం జంక్షన్ దగ్గర.
అక్కడ త్రోవలో వాళ్ళు వెళ్తుంటే మనకున్న ఇన్ఫార్మెంట్స్తో మనకున్న ఈ ఏవైతే టెక్నికల్ డేటా ఉందో దాని సహాయంతో అది గుర్తించడం జరిగింది. మన IT team party కూడా అక్కడ కాపలా కాసి పట్టుకోవడం జరిగింది.
ఈ ముఠాలో మొత్తం ఎంతమంది సార్ ఉన్నారు?
వరుసలో ఈ ముఠాలో ప్రస్తుతానికి అయితే మనకి ఇంకొకటి తెలిసే ముగ్గురు ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు తెస్తే తెలుస్తుంది.
నలుగురా మొత్తం?
ఇప్పుడు ప్రస్తుతం మన ఇద్దరు ప్లస్ ఇంకొకటి
ముగ్గురు, ఇద్దరు దొరికారు, ఒక
ఇద్దరు,
సార్, వీళ్ళిద్దరూ తమిళనాడు చెందిన వాళ్ళ ముగ్గురు.
ముగ్గురు కూడా స్టూడెంట్స్ ఏం కాదు.